Welcome back to M M Z Abaca ఛానల్కి. బాలల హక్కులు. సో బాలల హక్కులు ఇది సైకాలజీలో. ఇది ఇప్పుడు మొత్తం లెసన్ చదవకపోయినా ఇలా చదివిన దీని గురించి ఇప్పుడు సబ్జెక్ట్ వస్తుందని ఇప్పుడు చేస్తున్నానండి. practice bits ఒక్కసారి చూడండి, చూస్తే ఖచ్చితంగా మీకు తెలియని కూడా తెలుస్తాయి. ఓకే, ఎవరైనా మీకు నచ్చితే లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని ఎప్పటి నుంచి జరుపుతున్నారు? ఎప్పటి నుంచి జరుపుతున్నారు? పంతొమ్మిది వందల యాభై నాలుగు అండి. పంతొమ్మిది వందల యాభై నాలుగు. ఏంటిది? బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని. బాలల హక్కులను ప్రత్యేక స్థానం కల్పించాలని యుఎన్ఓ యుఎన్ఓలో ప్రత్యేక చర్చకు చొరవ చూపిన మహిళా ఉపాధ్యాయురాలు ఎవరు? ఎవరు? Eglantyne Bake. Egg Eglantyne Bake. Okay, పిల్లలకు పిల్లలకు ఈ యుఎన్లో యుఎన్లో యుఎన్ఓ ఈడ ఉన్నది జీరో ఇట్లా ఇస్తాడు వాడు. ఇచ్చినప్పుడు ఎగ్గు, పిల్లలకు ఎగ్ అంటే ఇష్టం కాబట్టి ఎగ్గు తినిపిల్లాను కాబట్టి ఎగ్ లెంటింగ్ బేక్. ఓకే, ఎగ్ గుర్తు పెట్టుకోరు, ఎగ్గు గుర్తు పెట్టుకోరు. పిల్లల కోసం చూపిన ఉపాధ్యాయులు ఒక బాలలు పిల్లలు. ఓకే, ఏదో ఒకటి అట్లా ట్రిక్. బాలల హక్కుల ఒడంబడికలో ఒకటి నుంచి నలభై ఒకటి వరకు గల హక్కులను ఈ పేరుతో పిలుస్తారు. ఏ పేరుతో పిలుస్తారు? ఆపరేషనల్ హక్ హక్కులు, ఆపరేషనల్ హక్కులు. కొన్ని ఎక్స్ట్రా కూడా వచ్చాయండి, కొత్త బుక్ ఇది కాబట్టి కొన్ని మార్చినవి కూడా ఇందులో ఉన్నాయి. ఓకే, మన బుక్కులలో కూడా కొన్ని కొన్ని నిర్వచనాలు మార్చారు. సో అవన్నీ ఉన్నాయి ఇక్కడ. బాలల హక్కులు యాభై నాలుగులో శరణార్థులైన పిల్లల యొక్క హక్కులను తెలియజేసే ఆర్టికల్ ఆర్టికలు ఇరవై రెండు అండి. ఇరవై రెండు శన శరణార్థులైన పిల్లల హక్ యొక్క హక్కులను తెలియజేసే ఆర్టికల్ ఇరవై రెండు. రెండు పిల్లలు పిల్లలు ఇరవై రెండు ఏదో ఒకటి గుర్తుపెట్టుకోరి. అంతర్జాతీయ బాలల హక్కులలో లైంగిక హక్కులలో లైంగిక వ్యాపారం కోసం అమ్మడం నుండి రక్షణను తెలిపే ఆర్టికల్ ఇంకో నాలుగవది ముప్పై ఐదు. రక్షణ రక్షణ అంటే ముప్పై ఐదు ఎట్లా గుర్తుపెట్టుకుంటారో చెప్పండి మీరే. రక్షణ పుల్ల పిల్లల్ని అమ్మితే ముప్పై ఐదు వేలు జరిమానా వేస్తామని గుర్తుపెట్టుకోరు. పిల్లల్ని అమ్మడం వల్ల పిల్లల్ని అమ్మితే ముప్పై ఐదు వేలు జరిమానా, ముప్పై ఐదు లక్షలు జరిమానా వేస్తామని ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, అమ్మడం నుండి రక్షణను తెలిపేది ముప్పై ఐదు ఆర్టికల్. ఆర్టికల్స్ అన్నీ అట్లా పెట్టుకుంటేనే గుర్తుంటాయండి. ఏదో ఒకటి అమ్మడం వల్ల ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు జరిమానా వేస్తాం, ముప్పై ఐదు లక్షలు జరిమానా వేస్తామని అన్నారు కాబట్టి రక్షణ పొందుతారు పిల్లలు. ఓకే, అట్లా గుర్తు. అంతర్జాతీయ బాలల సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిని పురస్కరించుకొని మన భారతదేశము పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో దేనిని ఏర్పాటు చేసింది? దేనిని ఏర్పాటు చేసింది? ఒకటి రాష్ట్రీయ బాలకోష్, రాష్ట్రీయ బాలకోష్. ఓకే, జాతీయ బాలల హక్కుల కమిషన్ ఏర్పాటైన సంవత్సరం కమిషన్ రెండు వేల ఏడు రెండు వేల ఏడు జాతీయ బాలల హక్కుల కమిషన్ను సంబంధించి సరికానిది. ఎన్నాళ్ళు? ఈ కమిషన్ చైర్మన్ సభ్యుల పదవీ కాలాలు ఇద్దరికి ఐదు సంవత్సరాలు. ఓకే, ఈ కమిషన్ సం చైర్మన్ సభ్యుల పదవీ కాలాలు ఇద్దరి ఐదు సంవత్సరాలు. ఈ క్రింది వానిలో సరికాని జత, సరికానిది. ఒక్క నిమిషం అండి, ఇది సరికానిది అని ఇచ్చిండు కదా. సో సరికానిది ఇచ్చినప్పుడు నాలుగవది సరికానిది, మరి సరైన నేను చదవలేదు కదా, చదువుదాం. జాతీయ బాలల హక్కుల కమిషన్కు సంబంధించిన, అంటే ఈ కమిషన్కు ఒక చైర్మన్, ఆరుగురు సభ్యులు ఉంటారు. ఈ కమిషన్లో ఉన్న ఆరుగురు సభ్యులలో ఇద్దరు ఖచ్చితంగా మహిళా సభ్యులు ఉండాలి. ఈ కమిషన్లో చైర్మన్కు పదవి విరమణ వయసు అరవై ఐదు సం అరవై ఐదు సభ్యులకు అరవై. ఓకే, కమిషన్ కమిషన్లో చైర్మన్కి ఏమో అరవై ఐదు, ఐదు సంవత్సరాలు ఎక్కువ ఉండాలి, సభ్యులకేమో అరవై సంవత్సరాలు. ఓకే, ఇది బాలల జాతీయ బాలల హక్కుల కమిషన్కు సంబంధించింది. సరికానిదంటే ఇది ఒకటే చెప్పేసిన, ఇవి చెప్తేనే కంటెంట్ వస్తుంది, అందుకే ఇట్లా ఇస్తారు. ఈ క్రింది వానిలో సరికాని జత, సరికాని జత తొమ్మిదవది ఒకటి, ఇది సరికానిదట. అయితే ప్రస్తుతం N C P C R Telangana chairman J Srinivasarao, ప్రస్తుత S C P C R Andhra Pradesh chairman Kesali Apparao, ప్రస్తుత జాతీయ ఎన్సిపిసిఆర్ చైర్మన్ ప్రియాంక కానూన్ కానున్గో కానున్గో ఓకే, ఇవన్నీ కరెక్ట్ అన్నట్టు. బాలల హక్కులకు సంబ హక్కులకు సంబంధించి బాలల భాగస్వామ్యాన్ని ఎనిమిది అంశాలను నిచ్చెన రూపంలో తెలిపిన వ్యక్తి ఎవరు? మూడవది హర్ట్ హర్ట్ అయ్యి నిచ్చెన పెట్టిండు, ఎనిమిది దశలు చేసిండు బాలల హక్కుల కోసం. హర్ట్ అయ్యి హర్ట్ అయ్యి ఏం చేసిండు? ఎనిమిది అంశాలను తెలిపిండని గుర్తుపెట్టుకోండి. చాలా హర్ట్ అయ్యి హర్ట్. లైంగిక నేరాల నుంచి బాలలను రక్షణ చట్టం పిఓసిఎస్ఓ మొదట ఏర్పాటైన సంవత్సరం, సవరించబడిన సంవత్సరం. ఈ పిఓసిఎస్ఓ అనే అన్నిట్లలో వచ్చిందండి, మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వచ్చింది, వచ్చే అవకాశం ఉంది ఇందులో నుంచి ఏదో ఒకటి, ఒక్కసారి చూడండి. తర్వాత లైంగిక నేరాల నుంచి బాలల రక్షణ చట్టం, ఓకే, మొదట ఏర్పాటైన సంవత్సరం ఏదట? ఏదిగో ఇది రెండు వేల పన్నెండు, రెండు వేల పంతొమ్మిది. ఓకే, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో భారత ప్రభుత్వం బాల కార్మికుల సమస్యలను గుర్తించి వాటిని అధిగమించుటకు ఏర్పాటు చేసిన కమిషన్. నాలుగోది గురుపాదస్వామి, గురుపాదస్వామి. ఓకే, Juvenile Juvenile Justice Care and Protection Act రెండు వేల నూతన సవరణ చట్టం రెండు వేల ఇరవై ఒకటి ద్వారా కొత్తగా మార్పు చేశారు. ఇది ఎప్పటి నుంచి అమలులోకి వచ్చింది? ఒకటి సెప్టెంబరు ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి. సెప్టెంబర్ ఒకటి సెప్టెంబర్ సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి గుర్తుపెట్టుకోరు. ఓకే. బాలల పరిరక్షణ కోసం ఎన్సిపిసిఆర్ వారు చేపట్టిన కార్యక్రమం కానిది. కానిది అంటే ఇక నాలుగవది కానిదట. ఇవన్నీ చదువుదాం. బాలల బాలలు ఫిర్యాదు ఇచ్చుటకు ఏర్పాటు చేసిన వెబ్సైటు ఈ బాల్ ఈ బాల్ నిధన్ ఈ బాల్ నిధన్. వీధి బాలలను వీధి బాలలను గుర్తించుటకు ఏర్పాటు చేసిన యాప్ ఏ సిఐఎస్ఎస్ సిఐఎస్ఎస్. కోవిడ్ సమయంలో పిల్లలకు మానసిక ధైర్యం నింపుటకు ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ పేరు సంవేదన. చూసిరా, ఎప్పుడైనా వినకపోతే ఇప్పుడు వినండి కొత్తగా. Okay. Children's school bag act రెండు వేల పదహారు ప్రకారం, ఇది ఇస్తున్నాడు కదా, చిల్డ్రన్స్ స్కూల్ బ్యాగ్ యాక్ట్ రెండు వేల పదహారు ప్రకారం పుస్తకాల బరువు, ఇది వచ్చింది నిన్న ప్రొద్దున వచ్చింది, మధ్యాహ్నం వచ్చింది. పదిహేనోది నాలుగోది పదిహేనోది నాలుగు చిల్డ్రన్స్ స్కూల్ బ్యాగ్ రెండు వేల పదహారు ప్రకారం బరువు విద్యార్థి శరీర బరువులో ఎంత శాతం మించకూడదు? మించకూడదు అంటే ఇగో నాలుగు నాలుగవది పది శాతం మించకూడదు. ఓకే. రెండు వేల రెండు వేల పదహారు యాక్ట్ రెండు పొద్దుగాల వచ్చింది, మధ్యాహ్నం వచ్చిందండి, నిన్న టెట్టు జరిగిందండి. ఈ క్రింది వానిలో సరికానిది. ఈ క్రింది వానిలో సరికానిది ఏంటిది? సరికానిది నాలుగవది సరికానిది. మరి సరైనది అంతర్జాతీయ బాల కార్మిక నిరోధక సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి, ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవము జూన్ పన్నెండు, చైల్డ్ హెల్ప్ నెంబరు ఒకటి ఒకటి రెండు ఒకటి ఒకటి రెండు ఒకటి ఒకటి రెండు. ఓకే. బాల బాల కార్మికుల కార్మిక నిర్మూలన సంవర సవరణ చట్టం రెండు వేల, ఇది ఒక్క నిమిషం కనిపిస్తలేదు. బాల కార్మిక నిర్మూలన సవరణ చట్టం రెండు వేల పదహారు ప్రకారం పదిహేడవది రెండవది కర్మాగారాలలో పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లలు లోపు వారు పని చెయ్యరాదు. ఓకే. సిఆర్సి అనగా సిఆర్సి అని అంటే ఆన్సర్ వచ్చేసి పద్దెనిమిదవది చైల్డ్ రైట్స్ కన్వెన్షన్. ఓకే. సిఆర్సిని ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఆమోదించింది? ఎప్పుడు ఆమోదించింది? రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఇరవై. చైల్డ్ రైట్స్ కన్వెన్షన్లో మొత్తం ఎన్ని ఆర్టికల్స్ కలవు? ఎన్ని కలవు? నాలుగు, యాభై నాలుగు. గనుల చట్టాన్ని ఎప్పుడు రూపొందించారు?
ఇరవై ఒకటోది నాలుగు పంతొమ్మిది వందల యాభై రెండు. బాలల హక్కుల పరిరక్షణ చట్టాన్ని భారత పార్లమెంటును ఏ సంవత్సరంలో రూపొందించారు? నాలుగు రెండు వేల ఆరు. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? రెండు వేల ఏడు. ఐక్యరాజ్య సమితి ముసాయిదా ప్రకారం బాలలుగా గుర్తించబడు వారి అభిప్రాయము. ఇరవై నాలుగవది ఇగో నాలుగు పద్దెనిమిది సంవత్సరాల లోపు. పద్నాలుగు సంవత్సరాల లోపు బాలలు ఫ్యాక్టరీలలో, గనుల గనులలో ఇతర ప్రమాదకరమైన పనులలో ఉంచరాదని చెప్ తేల్పిన భారత భారత రాజ్యాంగ ఆర్టికల్ ఆర్టికల్ ఏది? ఇరవై ఐదవది రెండు. నేను ఇట్లా ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకున్నా అంటే బాలలు ఫ్యాక్టరీలలో, ఫ్యాక్టరీలు ఇరవై నాలుగు గంటలు నడుస్తాయి, మార్నింగ్ షిఫ్ట్ నైట్ షిఫ్ట్ ఉంటుంది కాబట్టి ఇరవై నాలుగు గంటలు నడుస్తాయి కాబట్టి ఆ ఆర్టికల్ ఇరవై నాలుగు అని గుర్తుపెట్టుకున్నా. నాకు ఇప్పుడు కూడా గట్లనే గుర్తుకున్నది. బాలలను ఫ్యాక్టరీలలో, గనులలో, ఇతర ప్రమాదకరమైన పనులలో ఉంచరాదని తెలిపిన. గనులలో పనులలో ఉంచరాదు. ఎందుకు ఉంచరాదు అంటే ఇరవై నాలుగు గంటల పని ఉంటుంది కాబట్టి ఉంచరాదు అని రాజ్యాంగం ఆర్టికల్ చేసింది కాబట్టి ఇరవై నాలుగు అనేది గుర్తుపెట్టుకోరు. ఓకే, ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది ఫ్యాక్టరీ అని గుర్తుపెట్టుకోరు. బాలలను పౌష్టికాహారం, మెరుగైన జీవనాన్ని కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించిన ఆర్టికల్ ఇరవై ఆరోది మూడు ఆర్టికల్ నలభై ఐదు. పౌష్టికాహారం పౌష్టికాహారం బాలలకు పౌష్టికాహారం, మెరుగైన జీవనాన్ని కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించిన ఆర్టికల్ ఇక ఆర్టికల్ నలభై ఐదు. ఓకే, నలభై ఐదు ఏజ్ వచ్చే వరకు మంచిగా ఉండాలి అని పిల్లలకు నలభై ఐదు ఏజ్ వచ్చే వరకు మంచిగా ఉండాలని పౌష్టికాహారం ఇవ్వాలని, అన్ పిల్లలు కావాలి, పిల్లలకు పౌష్టికాహారం కావాలని. ఎందుకు కావాలంటే పిల్లలు నలభై ఐదు సంవత్సరాలు వచ్చేదాకా మంచిగా పౌష్టికంగా ఉండాలని కోరుకుంటున్నామని చెప్పాలి. ఓకే, అరవై నలభై ఐదు ఆర్టికల్ గుర్తొస్తుంది. పౌష్టికాహారం అనగానే నలభై ఐదు గుర్తుకు రావాలి. ఓకే, మనం నలభై ఐదు సంవత్సరాల్లో కూడా పౌష్టికంగా ఉండాలంటే దానికి చెప్పాలి ఇట్లా. ఆర్టీఈ చట్టం ప్రకారం బాలలు అనగా, ఇది కూడా చాలాసార్లు వచ్చిన క్వశ్చన్ అండి. ఇది ప్రీవియస్ బిట్. అది ఇది ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. ఇది ప్రీవియస్ బిట్ అండి. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. పిల్లల అక్రమ రవాణా అక్రమ రవాణా నేరం అని తెలిపే భారత రాజ్యాంగ నిబంధన నిబంధన మూడవది ఇరవై మూడు. అక్రమం అక్రమం అక్రమ రవాణా నిర్మాణం అక్రమ రవాణా ఇగో మూడు ఇరవై మూడు. ఓకే, గుర్తుపెట్టుకోరు. సిఆర్సిలో భారతదేశం ఎప్పుడు సంతకం చేసింది? ఎప్పుడు సంతకం చేసింది? నాలుగు పంతొమ్మిది వందల తొంభై రెండు. ఓకే, మోటారు రవాణా కార్మిక చట్టం ఎప్పుడు ఏర్పాటు చేశారు? ముప్పై ఐదు ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటి. ఓకే, ఎక్కడైనా నచ్చితే లైక్ చేయండి, అర్థమైతే. ఓకే, రావచ్చు మేబీ. ఇదిలో ప్రీవియస్ పేపర్ బుక్ బిట్స్ ఉన్నాయి కాబట్టి చేశాను. ఇది పదహారుది అయితే యాక్ట్ పదహారుది అయితే వస్తూ ఉంది, ప్రొద్దున వచ్చింది, మరి చూడండి ఒక్కసారి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care.